ప్రేమించబడాలి అంటే ఇతరులను ప్రేమించటం, సాటి మనుషుల్ని, లోకాన్ని, ప్రకృతిని ప్రేమించటం నేర్చుకోవాలి. ప్రేమ ఒక అద్భుతమైనటువంటి అనుభూతి. మనిషికి అది లభించినటువంటి గొప్ప వరం. అయితే జీవితాన్ని ఒక నిర్దిష్ట పరిస్థితిలో, పరిధిలో బిగించుకొని, కనులు చెవులు మూసుకొని రైలు పెట్టెలో ప్రయాణంలా జీవితం సాగించేవారికి ఇటువంటి ఆలోచన రావటం సహజం. కానీ జీవితం అంటే కేవలం బ్రతికేయటం కాదు. జీవితం బహు విస్తృతమైంది. ఆలోచనలకు, అనుభూతులకు ఆలవాలమైనటువంటిది. ఆలోచనలు పంచుకోవటానికి, అనుభూతులను ఎరిక చేసుకోవటానికి, ఆ స్పర్శలను అనుభవించటానికి మనకు నిత్య జీవిత కార్యకలాపాలను మించినదేదో కావాలి. దాని గురించే మనం ప్రాకులాడతాం. అది సాంస్కృతిక జీవులైన వారందరికీ అట్టి మహత్తర అనుభవం ఏదో కొంత కావాలి. ఆ మహత్తరమైన అనుభవమే ఇతరులను, సాటి మనుషులను, ప్రకృతిని ప్రేమించేటటువంటి కళ. ఈ కళ జీవితంలో సాధ్యమైనటువంటి కళ. ప్రతి మనిషి కొంత కొన్ని గుణాలను అలవరించుకొని సాధింపగలిగినటువంటి కళ. అయితే మైత్రి ఎప్పుడొస్తుంది? మైత్రి జనించాలి ఇద్దరు వ్యక్తుల మధ్యలో అంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తిపై ప్రేమ, గౌరవం ఉన్నప్పుడు మాత్రమే అవి వస్తుంటాయి. జీవన వ్యవహారంలో స్నేహశీలతకు ప్రాధాన్యం ఇచ్చేటటువంటి వ్యక్తులు చాలా సంస్కారవంతులు అయి ఉంటారు. వారి దృష్టిలో జన్మించటం గొప్ప విశేషం, జీవించటం అంతకన్నా గొప్ప విశేషం. అయితే జీవితంలో యోగ్యులైన మిత్రులను పొందటం అన్నింటికన్నా గొప్ప విశేషం. నిస్వార్థ మైత్రి లోకంలో ఉజ్వలంగా, ప్రోజ్వలంగా, మహోజ్వలంగా జలిస్తుంది. ఆ జ్వాల ముందు వ్యక్తిగత స్వార్థాల చీకటి దగ్ధమై మాడి బూడిదైపోతుంది. మిగిలేది విశ్వశ్రేయస్సే. ఆ విశ్వశ్రేయస్సుకి మూలమైనటువంటి కారణం, ఆ విశ్వశ్రేయస్సుకి మంచి ప్రాతిపదిక ప్రేమించటం, ప్రేమించడం అనేటటువంటి కళ, ప్రేమించబడడం కూడా ఒక అద్భుతమైనటువంటి కళ. నిజంగా అటువంటి మైత్రి వర్ధిల్లటం సుసాధ్యం కాకపోయినా అసాధ్యం మాత్రం కాదు. స్వచ్ఛమైన లోకంలో నిస్వార్థమైన మైత్రి మైత్రి అరుదు అయి ఉండొచ్చు, కానీ మృదులం, మధురం, ఉన్నతమైనటువంటి వ్యక్తులు తప్పకుండా మనం అన్వేషిస్తే దొరుకుతారు. వారి ద్వారా మనం వికాసాన్ని పొంది, మన ద్వారా వారి వికాసాన్ని ఎదుగుదల చేసి, అందులోని గొప్పదనాన్ని రుచి చూచి ఒకరిపైన ఒకరు అసూయపడక హృదయపూర్వకంగా ఆనందిస్తారు. ఇటువంటి మహానుభూతి కేవలం ప్రేమించటం ద్వారానే ఇద్దరి మధ్యన, ఒక వ్యక్తుల మధ్యలో కానీ కొంతమంది మధ్యలో కానీ ఏర్పడినటువంటి ప్రేమజనితమైనటువంటి అనుభూతి మాత్రమే.
ఇంకొకటి మనం ముచ్చటించుకుంటే సహానుభూతి. ఏ వ్యక్తి కూడా ఎండు వేదాంతి కాదు. వ్యక్తుల జీవితాల్లో ఎండనీడలను తెలుసుకోవటంలో అభిలాష కావాలి. వారి ఆనందంలో, వారి దుఃఖంలో పాలు పంచుకోవటంలో కూడా మనకి గణనీయమైనటువంటి మానవీయ గుణం కావాలి. ఆ మానవీయ గుణం పెరిగినప్పుడు మాత్రమే మనం ఇతరులతో ఇతరులతో మనం సంయోగం చెంది ఒక అద్భుతమైనటువంటి అనుభూతిని పొందగలుగుతాం. వారి కష్టాల్లో, వారి నష్టాల్లో మనం పాలు పంచుకొని భుజం తట్టి వారితో పాటు జీవనం గడిపి ఎంతో మంచి అనుభూతిని పొందగలుగుతాం. అందుకే ఈ పని చేయటానికి, సహానుభూతిని పంచుకోవటానికి ఒక గొప్ప నేర్పు కావాలి. మనోవిజ్ఞానం ఎంతో కొంత తెలిసి ఉండాలి. ఈ లక్షణాలు ఉన్నప్పుడు మాత్రమే మనిషి తప్పకుండా ఈ ప్రేమానుభూతుల్ని పంచుకోవటంలో చాలా అద్భుతమైనటువంటి కళని నేర్చుకుంటాడు. అసలు మానవుణ్ణి, సాటి మానవుణ్ణి, ప్రకృతిని ప్రేమించటం కన్నా గొప్ప జీవిత లక్ష్యం ఏముంటుంది? ఆ ప్రేమించటం నేర్చుకోవటమే అది గొప్ప సాధ్యమైనటువంటి కళ. అయితే ఈ ప్రేమ గురించి మనం కొంత తార్కికంగా చర్చిద్దాం. ప్రేమ ప్రాథమికంగా ఏదో ఒక వ్యక్తితో సంబంధం కాదు. అది ఒక దృక్పథం అంటాడు ఎరిక్ ఫ్రామ్. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని మాత్రమే ప్రేమించి మిగతా వారి పట్ల నిరపేక్షతో ఉండటం ప్రేమ కాదు. ప్రేమలో ఉన్నప్పుడు లోకాన్ని ప్రేమిస్తారు, సాటి మనుషులతో సామరస్యంగా ఉంటారు, జీవితాన్ని, జీవితంలోని సౌందర్యాన్ని, ప్రకృతిని, ప్రకృతిలోని వైచిత్రిని సైతం ప్రేమిస్తారు, ఇతరుల పట్ల కరుణాంతరంగంతో వ్యవహరిస్తారు. ఇదంతా ప్రేమించే స్వభావం మనిషిలో ప్రగాఢంగా ఉన్నప్పుడు మాత్రమే సాధ్యం. ప్రేమలో ఉన్నవారు లోకం పట్ల ద్వేషాన్ని ప్రకటించలేరు, పరిసరాల పట్ల ఏహ్యతని చూపించలేరు. ప్రపంచాన్ని, మనుషుల్ని, వారి ప్రవర్తనకి మూలమైన సకల అంశాల్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తారు. ఇదంతా తమ లోపల తమకే తెలియక దాగున్న ఒక ప్రేమ స్వభావం వల్ల సాధ్యమవుతుంది. అంటే మనిషి లోపల ప్రపంచాన్ని దయతో చూడగల ప్రేమతత్వం ఉండాలి. ఈ ప్రేమతత్వమే మానవునికి మంచి అనుభూతులతో గడపగలిగిన సరళమైన జీవితానికి పునాదులు వేస్తుంది. బ్రతుకులోని బాధలన్నింటి నుంచి మనలను విముక్తం చేసేది పదం ఒక్కటే, అదే ప్రేమ అంటాడు సోఫ్లికిస్ అనే తత్వవేత్త. క్రీస్తు పూర్వం నాలుగు వందల ఒకటో సంవత్సరానికి చెందిన ఈయన మాటలు అప్పటికీ ఇప్పటికీ నిజం.
వేదనలో, అలజడిలో, అశాంతిలో మనిషికి స్వస్థత చేకూర్చేది ప్రేమ ఒక్కటే. మనుషులు ఏవో కొండగుర్తులు, లక్ష్యాలు ఏర్పాటు చేసుకొని ఎక్కడెక్కడో తిరుగాడినా వారికి సాంత్వనని ఇచ్చేది ప్రేమ మాత్రమే. అందువలనే బుచ్చిబాబు వంటి గొప్ప రచయిత, స్ట్రీమ్ ఆఫ్ కాన్షియస్నెస్, చైతన్య స్రవంతి నెరిగినటువంటి బుచ్చిబాబు ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పాడు. మనుషులకు ఏం కావాలి? కాసింత దయ, ప్రేమ అని చెప్పాడు. అందువలనే ప్రేమ జీవన దృక్పథంగా భాసిల్లాలి. అలా భాసిల్లినప్పుడే ప్రేమ విశ్వజనీనమవుతుంది, విశ్వప్రేమగా మారుతుంది. తన తనలోని లోకాన్ని, బహిఃప్రపంచాన్ని లోకాన్ని రెండింటినీ సమన్వయం చేసి ఒక సేతువు నిర్మించి, ఒక వారధిని నిర్మించుకొని రసైక జీవితాన్ని గడిపేటటువంటి గొప్ప ఉపకరణంగా ప్రేమ మారుతుంది. ప్రేమలో ఉన్నప్పుడు ప్రకృతి ఎంత విలక్షణంగా తోస్తుంది. ఆలోచనలన్నీ దాని చుట్టూనే కేంద్రీకృతం అవుతాయి. అందుకని ప్రేమ, ప్రేమించటం కళ తెలిసిన వారు ఎప్పుడూ సోమరుగా ఉండరు. ప్రేమలో ఉన్నప్పుడు మనుషులు మరింత చురుకుగా ఉంటారు, ఉత్తేజంతో తమ బాధ్యతల్ని నిర్వర్తిస్తారు. సత్యమైన ప్రేమ పలాయనవాదాన్ని ఎప్పుడూ బోధించదు, బాధ్యతగా వ్యవహరించడాన్ని నేర్పుతుంది. నిండైన ఆత్మశక్తి వారిలో ఒక చోదక శక్తిగా పనిచేస్తుంది. సృజనాత్మకంగా జీవించటం ఎలానో అలవరుస్తుంది. అందువల్లనే ప్రేమలో ఉన్న స్త్రీ పురుషులు ఆనందజీవులుగా ఉంటారు, ప్రపంచానికి ఆనందాన్నిచ్చే పనులే చేస్తారు. ఈ విధమైన ప్రేమ దృక్పథం మనుషులలో బాగా అభివృద్ధి చెందినప్పుడు మనుషులు శాంతియుతమైన జీవితాన్ని గడుపుతారు. అటువంటి శాంతియుతమైన జీవితం గడపటం కన్నా జీవితంలో గొప్ప లక్ష్యం ఏముంటుంది మనిషికి? అది మనిషిని తప్పకుండా గమనించాల్సినటువంటి విషయం. బాధ్యతల వల్ల, అవసరాల వల్ల, అలవాటు వల్ల, ఇంకా అనేక కారణాల వల్ల ఏర్పడే మమకారాన్ని కొందరు ప్రేమగా భావిస్తుంటారు. వ్యక్తిగత కారణాల వల్ల ఎవరినీ ప్రేమించని వారు, ప్రేమించబడని వారు మరికొందరు వ్యాపకాలు, వృత్తులు, ప్రవృత్తులలో నిమగ్నమై లౌకిక రాజకీయాలే లక్ష్యంగా జీవిస్తూ, లౌకిక విషయాలే జీవంగా జీవితంగా భావిస్తూ ప్రేమను తేలికగా భావించేవారు ఇంకొందరు ఉంటారు. అందుకే ప్రేమ విషయంలో మన శక్తియుక్తులు అన్నిటినీ పనిచేయవు. ప్రేమ ఎలాంటి అగ్ని అంటే అది ఆరిపోదు, ఆర్పేయాలంటే ఆరిపోదు, అంటించాలంటే అంటుకోదు. అంతటి గొప్ప శక్తి ఈ ప్రేమకి కావాలి. అయితే ఎటువంటి వారు ప్రేమించగలుగుతారు? ప్రేమించగల విశిష్ట హృదయాలు కొన్నే. ప్రేమ, ప్రేమతత్వం ఒక అద్భుతమైన పాట. ప్రతి వాద్యానికి ఒదిగే పాట కాదది. అది భావం.
ప్రేమించటం, ప్రేమించబడడమే జీవన ధన్యతగా భావించేవారు కొందరే. వారే ప్రేమ మాధుర్యాన్ని సంపూర్ణంగా అనుభవించగలరు. ఎరిక్ ఫ్రామ్ అన్నట్లు ప్రేమించడం ఒక కళ అన్నమాట నిజమే, కానీ అది సాధ్యమైన కళ, అసాధ్యమైనటువంటిది కాదు. ప్రేమ, జీవితం ఈ రెండూ చాలా విచిత్రమైనవి. మొదటిది ఎప్పుడు మొదలవుతుందో తెలియదు, రెండవది ఎప్పుడు ముగుస్తుందో తెలియదు. అందుకే ప్రేమైక జీవనం, ఈ విశ్వప్రేమ అనేటటువంటివి దానికి జీవితంలో పాటించటానికి చాలా ధైర్యం కావాలి, అద్భుతమైనటువంటి చాలా మంచి గుణాలు కావాలి. Those who have courage to love should have courage to suffer అన్నాడు. ఒక్కొక్కసారి ఈ ప్రేమమైన జీవితం గడపటంలో ఎన్నో గులకరాళ్ళు మన జ్ఞాపకాల్లోకి విసరబడతాయి. అటువంటప్పుడు దుఃఖ తరంగమేదో మనల్ని పీడిస్తుంటుంది. జ్వలించే జ్ఞాపకాలలోనికి మనం నెట్టబడకుండా మనని మనం జాగ్రత్తగా సంబోధించుకుంటూ సంశ సం సంవేదనలు వేదనలు లేనటువంటి జీవి ఏది సృష్టిలో అన్నిటికీ ఉంటాయి. కానీ వీటన్నిటినీ ప్రక్కన పెట్టి ప్రతి మనిషిని, తన సాటి మనిషిని, తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, ప్రకృతిని, లోకాన్ని ప్రేమించి ప్రేమింపబడి జీవించటం ఒక అద్భుతమైన కళ. ఈ కళ ఈ వాస్తవిక ప్రపంచానికి, ఆధునిక ప్రపంచానికి ఎంతో అవసరమైనటువంటి కళ. Thank you.